సిటీ న్యూస్కి స్వాగతం.
వర్ధిల్లాలి. పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం. పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగిస్తాం. జై బీసీ. ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభైవ జయంతి సందర్భంగా మరి ఒక వరంగల్ జిల్లాలోని మరి పూలే గారి కాంస్య విగ్రహానికి ఘనంగా మా యొక్క మహిళా నాయకులు, మా యొక్క తెలంగాణ బీసీ ప్రజాసంఘ నాయకులతో కలిసి పూలే గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ చరిత్రలో మిగిలిపోయేటటువంటి మహనీయుల్లో పూలే గారి పాత్ర మరవలేనిది. ఇవాళ పూలే గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని యువత కూడా ముందుకు పోవాల్సిందిగా, అదేవిధంగా మరి ఆనాడు గతంలో చాలా పరిమాణాలు చెప్పినాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వారికి అన్యాయం జరుగుతూనే ఇవాళ కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నటువంటి ప్రజలు ఇవాళ సాక్షాత్తు పూలే గారి జయంతి సందర్భంగా నేను ప్రభుత్వానికి పలు సూచనలు ఇవ్వదలుచుకున్నాము. మేము కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిసిన విషయం మీ అందరికీ తెలిసింది. మరి మొన్న జరిగినటువంటి కొన్ని నామినేట్ పదవి విషయంలో కానీ, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కానీ, కొన్ని మిగతా విషయంలో కానీ కొంచెం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విషయంలో, నాయకుల విషయంలో కొంచెం మరి వాళ్ళు చిన్న చూపు చూస్తున్నట్టు మాకు అనిపిస్తా ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు సూచిస్తా ఉన్నాం. వాళ్ళ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సేవలు చేసినటువంటి ఎంతో మంది బలహీన వర్గాల చెందిన నాయకులకు మరి రానున్న రోజుల్లో వారికి సముచిత గౌరవం కల్పించాలి. ఇలా ఏది ఏమైనా కూడా ఇలా బక్కా జడ్సన్ విషయంలో కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ అధికార అధికారం రావడానికి తన శాయశక్తుల కీలకంగా పనిచేసినటువంటి జడ్సన్ ఇవాళ మీకు దూరమైండు. ఇవాళ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు మీకు అభ్యర్థులయ్యలు. ఇవాళ ఒకసారి పునరాలోచించుకోవాలి. దయచేసి ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాం. ఇక పూలే గారి జయంతి సందర్భంగా రానున్న రోజుల్లో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, బలహీన వర్గాలను రాజకీయంగా ఎదుగు ఎదిగే దిశగా వారికి అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మరొకసారి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తోటి బీసీ నాయకులకు, బహుజన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
జ్యోతి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఒక సంఘ సంస్కర్త మరియు సమాజంలో అంటరానితనం నిర్మూలించడంతో పాటు మహిళల యొక్క అభ్యున్నతికి, అభివృద్ధికి సమాజంలో విద్య ఎంతో అవసరమని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఈ రోజుకు ఆయన జయంతులు, వర్ధంతులు మనం సమాజంలో జరుపుకుంటూ అణగారిన వర్గాలైనా లేకపోతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సముచిత న్యాయం కోసం పోరాడుతూ అన్ని అభ్యున్నత వర్గాల కోసం పాల్పడినటువంటి ఆ మహో మహా మహాత్ముడికి మరొకసారి ఘన నివాళి అర్పించుకుంటున్నాం.